నమస్కారం. ఈ వీడియోలో ఈ నెల పన్నెండు మాఘ పౌర్ణమిలో మందార ఆకుతో ఇలా చేస్తే కటిక దరిద్రుడు కూడా కోటీశ్వరులు అవుతారు అనేది చూద్దాం. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు మార్గ పౌర్ణమి రాబోతుంది. మాఘ పౌర్ణమిని మహా మాఘి అని అంటారు. ఇది పరమ పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు. కనుక ఈ పౌర్ణమి లోపు లేదా పౌర్ణమి రోజు ఒక మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, మీరు కటిక దరిద్రుడు అయినా సరే కోటేశ్వరుడుగా మారిపోతాడు. తన సమస్యలన్నీ పోతాయి, ధనం దూసుకువస్తుంది, మీ దశ తిరిగిపోతుంది, మీకు అన్ని రకాల శుభయోగాలు సిద్ధిస్తాయి. అలాగే మందార చెట్టు అనేది దేవతా వృక్షం కాబట్టి మందార చెట్టు మొక్క ఆకుతో ఈ పరిహారం చేయటం వలన చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ధనలాభం, ధనం నాలుగు వైపుల నుండి మీ ఇంట్లోకి దూసుకువస్తుంది. తప్పనిసరిగా ఈ మందార ఆకు పరిహారం చేసుకోండి, మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. అలాగే మీరు చూడగలుగుతారు కూడా. అంతేకాదు, ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకున్న అప్పుల బాధలున్న ఖచ్చితంగా తీరిపోతాయి. అంటే చాలామంది అప్పుల బాధలతో, అప్పుల సమస్యలతో తీవ్రంగా కష్టాలను అనుభవిస్తూ ఎన్నో అవమానాలను ఎదుర్కొంటూ ఉంటారు. ఇలా మీకు ఎంత పెద్ద అప్పులు సమస్యలు ఉన్నా పర్వాలేదు, చక్కగా ఈ పరిహారం చేసుకుంటే అప్పులన్నీ కూడా తీరిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఇంతకీ పౌర్ణమి రోజు మందార ఆకుతో ఏం చేయాలి, ఏం చేస్తే అద్భుతమైన ఫలితాన్ని మీరు పొందవచ్చు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చినట్లయితే ముందుగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. ఈ పౌర్ణమి చాలా విశేషమైనది, పవిత్రమైనది. ఈరోజు మందార చెట్టు ఆకుతో ఒక్క చిన్న పని చేస్తే చాలు, ధనం దూసుకోవస్తుందని సిద్ధశాస్త్రం చెబుతుంది. మందార ఆకు నిజానికి చాలా అంటే చాలా పవర్ఫుల్ అని చెప్పుకోవచ్చు. మన భారతీయ సంస్కృతి ప్రకారం చెట్లను పూజిస్తూ ఉంటాము. చెట్లను పూజించడంతో పాటు కొన్ని రకాల చెట్లు యొక్క ఆకులతో కూడా పూజలు చేస్తూ ఉంటాము. ఎందుకంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావించబడుతూ ఉంటాయి. అయితే అందులోనూ అన్ని రకాల చెట్లకు మంచి శక్తి అనేది ఉంటుంది. అసలు చెట్లు లక్ష్మీదేవికి ఎందుకు ఇష్టమంటే, అమ్మవారు పాల సముద్రం నుండి ఉద్భవించినప్పుడు అమ్మవారితో పాటుగా కొన్ని రకాల కల్పవృక్షాలు కూడా జన్మించాయి. అలా కల్పవృక్షాలు పుట్టడం వల్ల ఆ వృక్షాలకు చాలా ఎక్కువ శక్తి అనేది ఉంటుంది. ఈ కల్పవృక్షాలు అనేవి మన జీవితంలో నుండి కష్టాలను తొలగిస్తాయి. కల్పవృక్షాలు అత్యంత శక్తివంతమైనవి. అయితే ఈ కల్పవృక్షాలలో కొన్ని రకాల వృక్షాలు ఇంకా శక్తివంతమైనవి. అందులో మందార చెట్టు కూడా ఒకటి. కనుక మందార చెట్టు యొక్క ఆకుతో పౌర్ణమి రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని మీరు చేసుకోండి. అందులోనూ పౌర్ణమి చాలా శక్తివంతమైనటువంటిది. ఈ పౌర్ణమి రోజున ఒకే ఒక మందార ఆకుతో ఈ పరిహారం చేస్తే చాలు, మీరు కటిక దరిద్రుడు కూడా ధనవంతుడిగా మారిపోతాడు. ఇక దరిద్రాన్ని పూర్తిగా తొలగిపోతాయి. కష్టాలు అనేవి ఖచ్చితంగా మీ తొలగిపోయి మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. మన జాతకంలో ఉన్న ఉండేటువంటి అన్ని రకాల దోషాలు, సమస్యలు కూడా తొలగిపోతాయి. మనకు జీవితంలో కావాల్సినంత ధనం అనేది వస్తుంది. సుఖ సంతోషాలు, ఐశ్వర్యాలు, ఆనందము అని కూడా అన్నీ కూడా మీకు కలిసి వస్తాయి. ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అదృష్టం అనేది ఖచ్చితంగా మనల్ని వర్తిస్తుంది. మందార ఆకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. మందార ఆకుతో చేసే పరిహారాలన్నీ కూడా మంచి ఫలితాలు అనేవి ఇస్తాయి. మందార చెట్టు ఇంట్లో ఉండడం కూడా చాలా మంచిది. అలాగే లక్ష్మీదేవి రాకకు చిహ్నంగా ఈ మందార చెట్టును భావించబడుతుంది. పౌర్ణమి అంటే చాలా పవిత్రమైనటువంటిది. అందులోని ఈ మాసంలో వచ్చే పౌర్ణమి ఇంకా పవిత్రమైనటువంటిది. శాస్త్రాల ప్రకారం చూసుకున్నట్లయితే పౌర్ణమి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుందని, పౌర్ణమి రోజుల్లో చేసేటువంటి కొన్ని పరిహారాలకు మంచి ఫలితాలు అనేవి కూడా ఉంటాయని చెబుతున్నాయి. పౌర్ణమి రోజున మనం ఎలాంటి పరిహారాలు చేసినా ఖచ్చితంగా మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. పౌర్ణమి రోజుల్లో చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా మన జీవితంలో నుండి కష్టాల నుండి తొలగిస్తూ ఉంటుంది. అయితే పౌర్ణమి రోజుల్లో చేసేటువంటి పరిహారాలు అన్నీ కూడా మన దరిద్రాలను తొలగిస్తాయి. అలాగే అదృష్టాన్ని కలిగింపజేస్తాయి. మనకే తెలియకుండా మన చుట్టూ ఎన్నో రకాల దుష్ట శక్తులు ఉంటాయి. ఈ దుష్ట శక్తుల ప్రభావం వల్ల మన జీవితంలో ఎన్నో కష్టాలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇలాంటివి దుష్ట శక్తుల ప్రభావాలు తొలగిపోవాలని, తన సమస్యలన్నీ పోవాలన్నా, దరిద్రాలు వదిలిపోవాలని, అప్పులు తీరాలన్నా, ఆరోగ్యం బాగుండాలి అన్నా, పిల్లలు మీ మాట వినాలి అన్నా తప్పనిసరిగా ఈ మందార ఆకు పరిహారాన్ని చేసుకోండి. పౌర్ణమి రోజు ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల లోపు ఎప్పుడైనా సరే మందార ఆకులు సంపాదించి తెచ్చుకోండి. అంటే మీ ఇంట్లో మందార చెట్టు ఉంటే ఆ చెట్టు నుండి కోసి తెచ్చుకోవచ్చు. లేదా పొరుగింట్లో వారి దగ్గర చెట్టు ఉంటే, మందార చెట్టు ఉంటే ఆ చెట్టు నుండి అయినా సరే కోసి తెచ్చుకోవచ్చు. ఎక్కడో ఒక చోట దగ్గరుండి మందార ఆకు తెచ్చుకోండి. కొంచెం పెద్ద సైజులో ఉండే మందార ఆకును కోసి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న మందార ఆకుకు ముందు మంచినీటితో కడగండి. కడిగి ఇంట్లోకి తీసుకువెళ్ళండి. ఇప్పుడు ముందుగా ఒక ప్లేట్లో తీసుకొని ఆ ప్లేట్లో మందార ఆకులు పెట్టండి. మందార ఆకు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. మందార ఆకుకు మన కష్టాలన్నీ, అప్పులను, సమస్యలను తొలగించే శక్తి అనేది ఉంటుంది. కనుక ఖచ్చితంగా మందార ఆకుతోనే ఈ పరిహారం చేయాలి. ఇలా ప్లేట్లో మందార ఆకు మీద గల్లుప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పుని పిడికెడు అంత తీసివేయండి. అంటే పిడికెడు అంటే ఆకు మీద పట్టినంత ఉప్పును వేయండి. ఎందుకంటే ఉప్పు అనేది అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని తెచ్చిపెట్టే పదార్థం, అలాగే కష్టాలను తొలగించే పదార్థం. ఉప్పు గురించి అందరికీ తెలుసు. ఉప్పు లక్ష్మీదేవి పుట్టింటి నుండి వస్తుంది కనుక లక్ష్మీదేవికి కూడా ఉప్పు అంటే చాలా ప్రీతి. ఉప్పుకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత అనేది ఉంది. తొలగింపజేస్తుంది. పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేయడంలో ఉప్పు చాలా ఉపయోగపడుతుంది. ఉప్పుతో ఎటువంటి పరిహారాలు చేసినా వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. కనుక ముందు మందార ఆకు మీద ఉప్పును వేయండి. సాల్ట్ కాదు, కేవలం గల్లుప్పును మాత్రమే ఈ పరిహారానికి ఉపయోగించాలి. పైన ఉప్పు పైన ఏడు మిరియాలను కూడా వేయండి. ఎందుకంటే మిరియాలు నల్లగా ఉంటాయి, ఇవి చెడును లాగేసుకుంటాయి, అంటే నెగిటివ్ ఎనర్జీని, అలాగే మంచిని తెచ్చిపెడతాయి, మన జీవితాలనే మార్చేస్తాయి. అంతటి శక్తి మిరియాలకు ఉంది. మిరియాలు కదా అని ఎప్పుడు కూడా వాటిని మీరు చిన్న చూపు చూడవద్దు. ఎందుకంటే మిరియాలు ఆరోగ్యపరంగానే కాదు, పరిహారాల పరంగా కూడా ఎంతో ప్రాముఖ్యతను పొందాయి. మిరియాలకు ఎన్నో పవర్ఫుల్ ఉంటాయి శక్తులు అనేవి. కనుక మిరియాలు ఉప్పు మీద వేయండి. ఆ పైన మిరియాల మీద మూడు యాలకులను కూడా మీరు వేయండి. యాలకులు అప్పుల బాధలను తీర్చేస్తాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి, ధన సమస్యలను లేకుండా చేస్తాయి. కనుక యాలకులు వేసి చివరిలో పవిత్రమైన చిటికెడు పసుపును, చిటికెడు కుంకుమను కూడా వేసి ఆ తర్వాత ఈ మందార ఆకు ప్లేట్తో సహా తీసుకొని వెళ్ళి మీ ఇల్లు అంతా ఒకసారి తిరగండి. పూజ గది, bedroom, kitchen, hall, store room ఇలా అన్ని గదుల్లో మీరు తిరిగేసి లాస్ట్లో ఈ ప్లేట్ని తీసుకొని వెళ్ళి మీ ఇంటి బయట ఉన్న గుమ్మంకి కుడివైపున పెట్టి వదిలేయండి. ఇలా పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీలు, కష్టాలన్నీ కూడా పోతాయి. ధన సమస్యలు, అప్పుల బాధలు, ధనం చేతిలో నిలవకపోవడం, దుష్ట పీడలు అన్నీ పోతాయి. ధన ద్వారాలను తెరుచుకొని ధనం అనేది దూసుకువస్తుంది, మీ దగ్గరికి వస్తుంది. లేదు మీ గుమ్మం ముందు పెట్టలేము, అందరం చూసి ఇదేమిటని అడుగుతారు అని మీరు అనుకుంటే ఈ మందార ఆకును డోర్కి లోపల వైపు అయినా సరే పెట్టుకోవచ్చు. ఇలా పెట్టడం వలన కటిక పేదవాడైనా సరే కోటీశ్వరుడుగా మారుతాడు. అప్పులు తీరిపోతాయి, సంపాదన బాగా పెరుగుతుంది, ధనానికి ఎలాంటి లోటు అనేది రాదు. మరి ఇంతకీ మందార ఆకును ఎప్పుడు తీయాలి అంటే, ఎప్పుడైతే ఇలా పెట్టిన మందార ఆకు ఎండిపోవడం లేదా కుళ్ళిపోవడం మొదలవుతుందో అప్పుడు ఈ మందార ఆకును వీటిని అన్నిటినీ కూడా తీసి కవర్లో వేసి ముడి వేసేసి పారే నదిలో నీటిలో కానీ డ్రైనేజ్లో కానీ పడవేయండి. ఇలా చేస్తే తిరుగులేని సంపదలు వస్తాయి. మీరు ఒక్కసారి ఈ పరిహారం చేస్తే మీకే ఫలితాలు తెలుస్తాయి. ధనం విపరీతంగా మీ దగ్గరికి దూసుకువస్తుంది. కనుక అందరూ కూడా ఈ పౌర్ణమి రోజు తప్పనిసరిగా ఈ మందార ఆకు పరిహారాన్ని పాటించి మంచి ఫలితాలను పొందండి. Thanks thanks for watching. Please like the video, share the video and subscribe the channel.